వెరైటీగా ఉంటుందని 300 రూపాయలు నోటు ప్రింట్ చేశా, లోపలేసేశారు. ఆర్టిస్టుకి విలువ లేకుండా పోయింది. టీచర్, హరే ప్రశాంత్, హోంవర్క్ ఎందుకు చేయలేదు? ప్రశాంత్, నిన్న రాత్రి ఈ పుస్తకం తీసిన వెంటనే కరెంటు పోయింది టీచర్. టీచర్, పోనీ కరెంటు వచ్చిన తర్వాత ఎందుకు చేయలేదు? ప్రశాంత్, మళ్ళీ పుస్తకం తీస్తే కరెంటు పోతుందనే భయంతో తీయలేదు టీచర్. అప్పారావు మొదటిసారి పట్నానికి వచ్చాడు. మెట్రో రైల్వే స్టేషన్లో లిఫ్ట్ ఎక్కడానికి భయపడి మెట్లపై నుంచి వస్తానని కుటుంబ సభ్యులకు చెప్పాడు. భార్య, ఏమండి ఎక్కడున్నారు? ఎంతసేపు పైకి రావడానికి? అప్పారావు, ఈ ఎదవ మెట్లు ఎంత ఎక్కుతున్నా పైకి రాలేకపోతున్నాను. భార్య, ఇంతకీ మీరు ఏ మెట్లపై నుంచి వస్తున్నారు? అప్పారావు, ఇక్కడేవో మెట్లు కిందకు దిగుతున్నాయి, వాటిపై నుంచి రావడానికి ప్రయత్నిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.